Okay, well, hello everyone. ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చినటువంటి ఉద్దేశం ఏంటి అని అంటే, ఇప్పుడు AP constable mains exam వచ్చేసి మనకి June 1 జరగనుంది కదండి మెయిన్స్ ఎగ్జామినేషన్. అయితే ఆ ఎగ్జామినేషన్కి ఇంకా ఆల్మోస్ట్ సమ్ 10 to 11 days ఉంది కాబట్టి ఈ 10 డేస్లో లాస్ట్ మినిట్ టిప్స్ లాగా మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అంటే, ఆల్రెడీ ఇప్పటి వరకు మీరు చదువుకోనే ఉంటారు, ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అవ్వడానికి ఏముండదు. కాకపోతే ప్రిపేర్ అయినటువంటి వాటిలో నుంచి రివిజన్ ఏ విధంగా చేయాలి, ఏ అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేసి రివైజ్ చేయాలి, వాటి గురించి డిస్కస్ చేయడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాం. అయితే బిఫోర్ that మనం చదువుకున్నటువంటి వాటిని ప్రాక్టీస్ కూడా చేయడం అంతే ఈక్వల్లీ ఇంపార్టెంట్. 50% మనం చదువుకున్నదైతే 50% దాన్ని ఇంప్లిమెంట్ చేయటంలో ఉంటుంది. ఆ 50% ఇంప్లిమెంట్ మనం ఎలా చేస్తాము అని అంటే త్రూ టేకింగ్ టెస్ట్. మనం ఎన్ని టెస్టులు రాస్తే there by మనకి మనం ఏ ప్లేస్లో ఉన్నాం, ఆ టెస్ట్ రాసిన దాన్ని బట్టి, ఆ స్కోర్ వచ్చిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏ ఏరియాస్లో మనం వీక్ ఉన్నాం, ఏ ఏరియాస్లో స్ట్రాంగ్ ఉన్నాం అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఆ అవగాహన ద్వారా మనం ఫర్దర్గా ముందుకెళ్ళడానికి ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు మీకు అవగాహన వచ్చేసి ఉంటుంది కాబట్టి జస్ట్ ప్రాక్టీస్ పర్పస్ మనం ఎంతవరకు ఆన్సర్ చేయగలుగుతున్నాం, లేదా ఎగ్జామినేషన్లో ఇచ్చినటువంటి టైం లిమిట్లో మనం ఎంత ప్రిపేర్ అయిన దాన్ని ఎంత ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నాం, వీటన్నిటిని ప్రాక్టీస్ చేయడానికి మీకు టెస్ట్ సిరీస్ చాలా హెల్ప్ అవుతాయి. అందుకోసమే మనం ఇక్కడ టాప్ 5 గ్రాండ్ టెస్ట్ సిరీస్ని టెస్టుల్ని ఇక్కడ తీసుకొని వచ్చాం. ఆ టెస్ట్లు వచ్చేసి just at the cost of 49 rupees only. మీరు కావాలి అని అంటే ఈ టెస్ట్లను అవైల్ చేసుకోండి. డైలీ ఒక టెస్ట్ రాసి ప్రాక్టీస్ చేసినా కూడా మీకు చాలా ఈజీగా అయిపోతుంది. 49 రూపీస్ అంటే పెద్ద విషయమేం కాదు. టెస్ట్ ఆల్మోస్ట్ ఒక టెస్ట్ వచ్చేసి సింగిల్ టెస్ట్ 10 రూపీస్ కాబట్టి పెద్ద విషయమేం కాదు 10 రూపీస్ అని అంటే. కాబట్టి ఇలా మీరు టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయండి, జస్ట్ ప్రాక్టీస్ చేయటానికి. వీటితో పాటుగా మనము లాస్ట్ మినిట్లో ఉన్నటువంటి మనకి తక్కువ టైంలో ఏమేమి ప్రిపేర్ అవ్వాలి, ఏమేమి ప్రాక్టీస్ చేయాలి, అసలు ఏమేమి రివిజన్ చేయాలి, దాని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. టోటల్గా మనకి 200 క్వశ్చన్స్ ఉంటాయి కదా. ఈ 200లో డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. ఇంగ్లీష్ నుంచి ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, క్వాంట్స్ ఉంటుంది. ఇంగ్లీష్ అని అంటే జస్ట్ లైక్ జిఎస్ లాగానే మీకు తెలిస్తే ఆన్సర్ చేయగలుగుతారు, లేదనంటే you can skip it off. అంతేగాని దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి ఆలోచించి ఆలోచించి అలా చేయడానికి ఏముండదు, మ్యాథ్స్ లాగా ఏముండదు. కాబట్టి ఇంగ్లీష్ ఈజీ, మీరు ఫస్ట్ ఇంగ్లీష్తో స్టార్ట్ చేసినా కూడా ఈజీగా అయిపోతుంది ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్. దాని తర్వాత రీజనింగ్లో మనకి సమ్ 18 to 20 questions దాకా రీజనింగ్ రావచ్చు. ఆ రీజనింగ్ కూడా మ్యాక్సిమం ఈజీగానే ఉంటుంది. ఒక్కొక్కసారి కొంచెం టిపికల్గా అడగడానికి రీజనింగ్ ఏమన్నా టఫ్ చేస్తే చేయొచ్చు, మనం అది చెప్పలేము. కాకపోతే రీజనింగ్ కూడా ఖచ్చితంగా అన్ని ఆన్సర్ చేయండి, ఈజీగానే ఉంటాయి max to max. Whereas quants లేదా మ్యాథమెటిక్స్ ఏదైతే ఉందో దీనిని మాత్రం లాస్ట్లో పెట్టుకోండి. ఎందుకు అనంటే ఒక్కొక్కసారి క్వాంట్స్ ఈజీ ఇవ్వచ్చు లేదా టఫ్ ఇవ్వచ్చు. ఈజీ ఇచ్చినా టఫ్ ఇచ్చినా మ్యాథ్స్ మనం స్టార్ట్ చేసి చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మనకి తెలియకుండానే it is a time killing process. దాన్ని లాస్ట్లో పడేసుకోండి. మిగతావి దాని తర్వాత జిఎస్ ఉన్నాయి కదా, జనరల్ స్టడీస్ టాపిక్స్. ఆ జనరల్ స్టడీస్ టాపిక్స్లో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి అని చెప్పి ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ ద్వారా మీకు ఒకసారి క్లాస్లో కూడా డిస్కస్ చేసాం ప్రీవియస్గా మనం. అయితే జిఎస్ టాపిక్స్లో ఎక్కువ మేజర్ ఫోకస్ చేయాల్సింది మీరు ఫస్ట్ కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ మేజర్గా ఫోకస్ చేయాలి. ఆ కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఏ కరెంట్ అఫైర్స్ చదవాలి మేడం అని అంటే లాస్ట్ 6 months current affairs మీరు చదువుకుంటే ఫెచ్చింగ్ ఉంటుంది. ఇంకా కొంతమంది ఎప్పటి నుంచో చదువుకుంటా ఉంటారు, అది కూడా ఫెచ్చింగే, ఇబ్బంది ఏం లేదు, చదువుకుంటే బెటరే. కాకపోతే 6 months current affairs మాత్రం మస్ట్. ఆ 6 months అంటే మనకి నవంబర్ నుంచి ఇప్పుడు ఏప్రిల్ వరకు, మేలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ మ్యాక్సిమం అడగకుండా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఎగ్జామినేషన్ ముందు మంత్ మ్యాక్సిమం అలాగే చేస్తారు యూపీఎస్సీ అయినా ఏపీపీఎస్సీ ఇట్లా. అందుకే నవంబర్ నుంచి ఏప్రిల్ మంత్ వరకు ఆ 6 months current affairs cover చేయండి, ఎందుకంటే మేజర్ పోర్షన్ కరెంట్ అఫైర్సే ఉంది. దాని తర్వాత ఇండియన్ హిస్టరీ, ఆ ఇండియన్ హిస్టరీలో కూడా మోడర్న్ హిస్టరీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఏన్షియంట్ హిస్టరీ, మెడివల్ హిస్టరీ చదవాల్సిన పని లేదా అండి అని అంటే అవి కూడా మస్టే. ఎక్కువ ఫోకస్ వచ్చేసి నెక్స్ట్ ఫోకస్ మోడర్న్ హిస్టరీ మీద పెట్టండి. దాని తర్వాత పాలిటీలో కూడా అట్ ఏ గ్లాన్స్ చదువుకుంటే మీకు సరిపోతుంది, ఈజీగానే ఉంటాయి క్వశ్చన్స్. పాలిటీలో కూడా నెక్స్ట్ ఎక్కువ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి. దాని తర్వాత జాగ్రఫీ లేదా స్టాటిక్ జీకే, అదేవిధంగా ఏపీ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్, ఇవన్నీ కూడా నెక్స్ట్ వస్తాయి. ఎకానమీ, దీంతో పాటు ఎకానమీ వస్తుంది, ఏపీ రిలేటెడ్ జీకే, ఇవన్నీ కూడా దీంట్లో కవర్ అవుతాయి. దీనితో పాటు ఆర్ట్స్, కల్చర్, ఆర్ట్స్ ఉంటుంది, కల్చర్, ఏపీ కల్చర్, వాటి గురించి కూడా క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవంతా ఒక ఎత్తు అయితే మీకు మేజర్ పోర్షన్ వచ్చేసి కరెంట్ అఫైర్స్, మోడర్న్ హిస్టరీ, ఇది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. పాలిటీ కూడా అంటే ఇది it depends, కొంచెం అటు ఇటు అవుతూ ఉంటే మేజర్గా మాత్రం కరెంట్ అఫైర్స్ ఉంటే లాస్ట్ 6 months current affairs చదువుకోండి. ఆ 6 months వచ్చేసి నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు. ఇట్లా మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు ఇట్లా ప్రాక్టీస్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మీరు గ్రాండ్ టెస్ట్లు ఏవైతే కొనుగోలు చేసి ఏదైతే ప్రాక్టీస్ చేస్తారో ఆ గ్రాండ్ టెస్ట్లో కూడా ఇదే తరహాలో చూడండి. ఫస్ట్ ఇంగ్లీష్ మీరు ఫస్ట్ రాస్తే ఎలా ఉంది, లేదా క్వాంట్స్ని ఫస్ట్ అటెంప్ట్ చేస్తే ఎలా ఉంది, టైం అయిపోతుందా, టైం లాస్ట్లో మీకు మిగులుతుందా, లేదా క్వాంట్స్ని లాస్ట్లో అటెంప్ట్ చేసినప్పుడు ఏ విధంగా టైం మేనేజ్ అవుతుంది, అలా కూడా చూసుకొని మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. My suggestion is English, GS, reasoning ఇవి ఫస్ట్ కంప్లీట్ చేసుకుంటే బెటర్. ఎందుకు అనంటే జిఎస్ కూడా ఇంగ్లీష్ లాగానే సేమ్, మనం తెలిస్తే ఆన్సర్ చేయగలుగుతాం, లేదు అనంటే ఒక నిమిషం ఆలోచిస్తాం, రాదు అని అన్నప్పుడు కన్ఫ్యూజన్లో అదా ఇదా 2 ఆప్షన్స్ మధ్య కన్ఫ్యూజన్ ఉంటే అదా ఇదా ఏదో ఒకటి డిసైడ్ చేసి పెట్టేస్తూ ఉంటాం ఆన్సర్, that is secondary. అట్లా క్వాంట్స్ మాత్రం అట్లా కాదు, మనకి ఆన్సర్ కరెక్ట్గా మనం ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలిగితేనే ఆన్సర్ వస్తుంది. అది సాల్వ్ చేయటానికి ఒకసారి కాకపోతే ఇంకొకసారి మనము ఎడిషన్, మల్టిప్లికేషన్, సబ్ట్రాక్షన్, డివిజన్ ఇదంతా చేస్తూనే ఉంటాం, ఫస్ట్ దగ్గర నుంచి చేస్తూనే ఉంటాం కాబట్టి తెలియకుండానే టైం అయిపోతుంది. అందుకే క్వాంట్స్ సబ్జెక్ట్ని, మ్యాథ్స్ సబ్జెక్ట్ని ఎప్పుడు కూడా లాస్ట్ పెట్టుకోండి. జిఎస్ టాపిక్స్లో ఇవి ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు. ఇంగ్లీష్, రీజనింగ్, జిఎస్ ఇవి అయిపోయిన తర్వాత మీరు క్వాంట్స్ ఏదైతే మ్యాథ్స్ సబ్జెక్ట్ ఉందో దానిని లాస్ట్లో ప్రాక్టీస్ చేయండి, లాస్ట్లో అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఈ విధంగా గ్రాండ్ టెస్ట్లో మీకు ఎగ్జాక్ట్గా నెక్స్ట్ జరగబోయేటువంటి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది కాబట్టి గ్రాండ్ టెస్ట్ని ప్రాక్టీస్ చేయమని చెప్పేసి చెప్తున్నాం. అందుకే గ్రాండ్ టెస్ట్ని పక్కన పెట్టుకోండి, ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు లాస్ట్ మినిట్లో మీరు చేయాల్సింది రివిజన్. కొత్తగా ఏమి చదవద్దు. కొత్తగా బుక్స్ చదివి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఈ పుస్తకంలో ఇది మ్యాటర్ కవర్ చేయాలని అంటే ఆ టెన్షన్కి మనకు వచ్చినవి మనం ఇప్పటిదాకా చదువుకున్నవి కూడా మనం మర్చిపోయే అవకాశం ఉంటుంది. అలాంటివి ఏమి చేయొద్దు. కొత్త కొత్త సాహసాలు, కొత్త ప్రయత్నాలు ఏం అవసరం లేదు. ఇప్పటివరకు చదువుకున్న వాటన్నిటిని అట్ ఏ గ్లాన్స్ రివైజ్ చేయండి. ఎన్నిసార్లు సాధ్యపడితే అన్నిసార్లు రివైజ్ చేయడానికి ట్రై చేయండి. టెస్ట్ సిరీస్ని ప్రాక్టీస్ చేయండి. ఆ విధంగా అటెంప్ట్ చేయండి. ఎగ్జామినేషన్కి కూడా డైలీ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా చేయండి. అది కూడా మీకు పర్సనల్గా హెల్ప్ అవుతుంది. ఇది లాస్ట్ మీకు ఉన్నటువంటి ఈ 10 డేస్ టైంలో మీరు చేయాల్సినటువంటి పనులు. కాబట్టి ఇట్లా ఈ విధంగా మీకు వచ్చినట్టు మీకు నచ్చినట్టు ప్రాక్టీస్ చేయండి చక్కగా. జూన్ 1 ఎగ్జామినేషన్ ఏదైతే mains AP constable mains examination ఉందో దానికోసం అందరు కూడా చక్కగా ప్రాక్టీస్ చేయండి. All the very best for your examination and thank you.